దేశ చరిత్రలోనే అతిపెద్ద ఉగ్రవాద దాడితో jammu kashmir వణికిపోయింది. పాక్ ప్రేరేపిత ఉగ్రవాదం మళ్లీ బుసలు కొట్టింది. jammu kashmir లో ఉగ్రవాదులు ఘాతుకానికి పాల్పడి 42 మంది సిఆర్పీఎఫ్ జవాన్లను పొట్టనబెట్టుకున్నారు. uri, పఠాన్కోట్ దాడి కంటే ఇది తీవ్రమైనది. పాకిస్తాన్కు చెందిన జైషే మొహమ్మద్ ఉగ్రవాద సంస్థే ఈ దారుణానికి ఒడిగట్టింది. ప్రమాదకరమైన భారీ పేలుడు పదార్థాలను పార్క్ చేసిన కారులో ఉంచిన ఉగ్రవాదులు ఆత్మాహుతి దాడికి పాల్పడ్డారు. సిఆర్పీఎఫ్ జవాన్లు రాగానే జైషే మహమ్మద్ ఉగ్రవాది తనను తాను పేల్చుకున్నాడు. ఆ తర్వాత సిఆర్పీఎఫ్ వాహనాలపైకి కాల్పులు జరిపారు. దీంతో ఆ ప్రాంతమంతా రక్తసిక్తమైంది. ఉదయం 4 గంటల ప్రాంతంలో 70 వాహనాల్లో దాదాపు 2500 మంది సిఆర్పీఎఫ్ జవాన్లు jammu నుంచి శ్రీనగర్ బయలుదేరారు. మిలిటరీ వెహికల్స్తో పాటు ఓ బస్సు కూడా సిఆర్పీఎఫ్ కాన్వాయ్లో ఉంది. సెక్యూరిటీ పరంగా అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. ప్రయాణిస్తున్న మార్గంలో ఉగ్రవాదులు ఉన్నారన్న అనుమానంతో అనంతనాగ్ వచ్చిన తర్వాత కాన్వాయ్ను భద్రతా సిబ్బంది చెక్ చేశారు. అయితే జైషే మహమ్మద్ ఉగ్రవాదులు మాటు వేశారన్న విషయాన్ని జవాన్లు గుర్తించలేకపోయారు. గురీపుర ఏరియాలో ఐఈడీ పేలుడు పదార్థాలుంచిన ఓ కారు సిఆర్పీఎఫ్ కాన్వాయ్కి దగ్గరగా వచ్చింది. జైషే మహమ్మద్కి చెందిన ఉగ్రవాది ఆదిల్ అహ్మద్ there alias Khawas కారులో ఉన్నాడు. పుల్వామా జిల్లాలోని కల్పోరా ఏరియాలో జైషే మొహమ్మద్ కార్యకలాపాలకు నాయకత్వం వహిస్తున్న ఈ ఉగ్రవాది పాకిస్తాన్ నుంచి వచ్చిన ఆదేశాలతో సిఆర్పీఎఫ్ వెహికల్పై దాడికి పాల్పడ్డాడు. ఆత్మాహుతి దాడికి ముందు ఓ వీడియో మెసేజ్ను పోస్ట్ చేశాడు. కాశ్మీర్లో దారుణాలు జరుగుతున్నాయంటూ వీడియోలో సందేశమిచ్చిన ఆదిల్ అహ్మద్ there suicide బాంబర్గా మారి సిఆర్పీఎఫ్ వాహనాన్ని పేల్చేశాడు. ఉగ్రవాద దాడితో కేంద్రం అప్రమత్తమైంది. jammu కాశ్మీర్లో పరిస్థితిని హోంమంత్రి సమీక్షించారు. రాజ్నాథ్ సింగ్తో ప్రధానమంత్రి మోడీ మాట్లాడారు. పుల్వామా జిల్లాకు అదనపు బలగాలను తరలించారు. సైనికుల త్యాగాలు వృధాగా పోనివ్వమంటూ మోడీ ట్వీట్ చేశారు. పాక్ ఉగ్రవాదులు త్వరలోనే మూల్యం చెల్లించుకుంటారని అరుణ్ జైట్లీ హెచ్చరించారు. దేశ చరిత్రలోనే అతిపెద్ద ఉగ్రవాద దాడితో jammu kashmir వణికిపోయింది. పాక్ ప్రేరేపిత ఉగ్రవాదం మళ్లీ బుసలు కొట్టింది. jammu కాశ్మీర్లో ఉగ్రవాదులు ఘాతుకానికి పాల్పడి 42 మంది సిఆర్పీఎఫ్ జవాన్లను పొట్టనబెట్టుకున్నారు. uri, పఠాన్కోట్ దాడి కంటే ఇది తీవ్రమైన దాడి. పాకిస్తాన్కు చెందిన జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థే ఈ దారుణానికి ఒడిగట్టింది. ప్రమాదకరమైన భారీ పేలుడు పదార్థాలను పార్క్ చేసిన కారులో ఉంచిన ఉగ్రవాదులు ఆత్మాహుతి దాడికి పాల్పడ్డారు.
సిఆర్పీఎఫ్ జవాన్లు రాగానే జైషే మహమ్మద్ ఉగ్రవాది తనను తాను పేల్చుకున్నాడు. ఆ తర్వాత సిఆర్పీఎఫ్ వాహనాలపైకి కాల్పులు జరిపారు. దీంతో ఆ ప్రాంతమంతా రక్తసిక్తంగా మారిపోయింది. ఉదయం 4 గంటల ప్రాంతంలో 70 వాహనాల్లో దాదాపు 2500 మంది సిఆర్పీఎఫ్ జవాన్లు jammu నుంచి శ్రీనగర్ బయలుదేరారు. మిలిటరీ వెహికల్స్తో పాటు ఓ బస్సు కూడా సిఆర్పీఎఫ్ కాన్వాయ్లో ఉంది. సెక్యూరిటీ పరంగా అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. ప్రయాణిస్తున్న మార్గంలో ఉగ్రవాదులు ఉన్నారన్న అనుమానంతో అనంతనాగ్ వచ్చిన తర్వాత కాన్వాయ్ను భద్రతా సిబ్బంది చెక్ చేశారు. అయితే జైషే మహమ్మద్ ఉగ్రవాదులు మాటు వేశారన్న విషయాన్ని జవాన్లు గుర్తించలేకపోయారు. గొరిపురా ఏరియాలో ఐఈడీ పేలుడు పదార్థాలుంచిన ఓ కారు సిఆర్పీఎఫ్ కాన్వాయ్కి దగ్గరగా వచ్చింది. జైషే మహమ్మద్కు చెందిన ఉగ్రవాది ఆదిల్ అహ్మద్ there alias Khawas కారులో ఉన్నాడు. పుల్వామా జిల్లాలోని కల్పోరా ఏరియాలో జైషే మహమ్మద్ కార్యకలాపాలకు నాయకత్వం వహిస్తున్న ఈ ఉగ్రవాది పాకిస్తాన్ నుంచి వచ్చిన ఆదేశాలతో సిఆర్పీఎఫ్ వెహికల్పై దాడికి పాల్పడ్డాడు. ఆత్మాహుతి దాడికి ముందు ఓ వీడియో మెసేజ్ను పోస్ట్ చేశాడు. కాశ్మీర్లో దారుణాలు జరుగుతున్నాయంటూ వీడియోలో సందేశం ఇచ్చిన ఆదిల్ అహ్మద్ there suicide బాంబర్గా మారి సిఆర్పీఎఫ్ వాహనాన్ని పేల్చేశాడు. ఉగ్రవాద దాడితో కేంద్రం అప్రమత్తమైంది. జమ్మూ కాశ్మీర్లో పరిస్థితిని హోంమంత్రి సమీక్షించారు. రాజ్నాథ్ సింగ్తో ప్రధాని మోడీ మాట్లాడారు. పుల్వామా జిల్లాకు అదనపు బలగాలు తరలించారు. సైనికుల త్యాగాలు వృధాగా పోనీయమంటూ మోడీ ట్వీట్ చేశారు. పాక్ ఉగ్రవాదులు త్వరలోనే మూల్యం చెల్లించుకుంటారని అరుణ్ జైట్లీ హెచ్చరించారు.
Jammu కాశ్మీర్లోని పుల్వామా జిల్లా శ్రీనగర్ jammu జాతీయ రహదారి గోరిపురా ప్రాంతం. మధ్యాహ్నం 2:15. విధి నిర్వహణలో ఉన్న సిఆర్పిఎఫ్ జవాన్లు వాహనాల్లో అటుగా వెళుతున్నారు. గోరిపురా ఏరియా చేరుకోగానే ఒక్కసారిగా భారీ పేలుడు.
ఏం జరిగిందో తేరుకునేలోపే కాల్పులు. కాన్వాయ్ చెల్లాచెదురుగా పడిపోయింది. డ్యూటీలో అప్పటి వరకు ఉత్సాహంగా పనిచేసిన సిఆర్పిఎఫ్ జవాన్లు శవాలుగా మారిపోయారు. మరికొంతమంది తీవ్ర గాయాలతో రోడ్డుపై పడిపోయారు. ప్రమాదకరమైన భారీ పేలుడు పదార్థాలను పార్క్ చేసిన కారులో ఉంచిన ఉగ్రవాదులు ఆత్మాహుతి దాడికి పాల్పడ్డారు. సిఆర్పిఎఫ్ జవాన్లు రాగానే జైషే మహమ్మద్ ఉగ్రవాది తనను తాను పేల్చేసుకున్నాడు. ఆ తర్వాత సిఆర్పిఎఫ్ వాహనాలపైకి కాల్పులు జరిపారు. దీంతో ఆ ప్రాంతమంతా రక్తసిక్తమైంది. ఉదయం 4 గంటల ప్రాంతంలో 70 వాహనాల్లో దాదాపు 2500 మంది సిఆర్పిఎఫ్ జవాన్లు jammu నుంచి శ్రీనగర్ బయలుదేరారు. మిలిటరీ వెహికల్స్తో పాటు ఓ బస్సు కూడా సిఆర్పిఎఫ్ కాన్వాయ్లో ఉంది. సెక్యూరిటీ పరంగా అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. ప్రయాణిస్తున్న మార్గంలో ఉగ్రవాదులు ఉన్నారన్న అనుమానంతో అనంతనాగ్ వచ్చిన తరువాత కాన్వాయ్ను భద్రతా సిబ్బంది చెక్ చేశారు. అయితే జైషే మహమ్మద్ ఉగ్రవాదులు మాటు వేశారన్న విషయాన్ని జవాన్లు గుర్తించలేకపోయారు. గోరిపుర ఏరియాలో ఐఈడీ పేలుడు పదార్థాలు ఉంచిన ఓ కారు సిఆర్పిఎఫ్ కాన్వాయ్కు దగ్గరగా వచ్చింది. జైషే మహమ్మద్కు చెందిన ఉగ్రవాది ఆదిల్ అహ్మద్ there alias Khawas కారులో ఉన్నాడు. పుల్వామా జిల్లాలోని కల్పోరా ఏరియాలో జైషే మహమ్మద్ కార్యకలాపాలకు నాయకత్వం వహిస్తున్న ఈ ఉగ్రవాది పాకిస్తాన్ నుంచి వచ్చిన ఆదేశాలతో సిఆర్పిఎఫ్ వెహికల్పై దాడికి పాల్పడ్డాడు. ఆత్మాహుతి దాడికి ముందు ఓ వీడియో మెసేజ్ పోస్ట్ చేశాడు. కాశ్మీర్లో దారుణాలు జరుగుతున్నాయంటూ వీడియోలో సందేశం ఇచ్చిన ఆదిల్ అహ్మద్ there suicide బాంబర్గా మారి సిఆర్పిఎఫ్ వాహనాన్ని పేల్చేశాడు.